జనసేనాని పవన్ కళ్యాణ్ దృష్టంతా ఆ రెండు జిల్లాలపైనే. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో తన సామాజిక వర్గం బలంగా ఉండటంతో శక్తియుక్తులన్నీ అక్కడే కేంద్రీకరించాలనే ఆలోచనలో ఆయన ఉన్నారు. టీడీపీతో పొత్తు ప్రస్తుతానికి ఉన్నప్పటికీ భవిష్యత్తులో పవన్ ఆలోచనలు ఎలా ఉంటాయో ఎవరూ చెప్పలేరు. వ్యక్తిగత జీవితంలోనే ఎన్నో మార్పులు చేసుకున్న పవన్కు ఇక రాజకీయాలు ఓ లెక్క అనే అభిప్రాయం లేకపోలేదు. టీడీపీతో పొత్తు కుదుర్చుకున్న పవన్ కళ్యాణ్కు ఆ పార్టీ చేతిలో అవమానాలు తప్పడం లేదు. ఈ పరిణామాలంతా ముందే ఊహించారు. జనసేనను తను రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం తప్ప చంద్రబాబు, లోకేష్ ఇతర పార్టీల బలోపేతానికి ఉపయోగపడరనే సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో టీడీపీతో అనుకున్నట్టుగా పొత్తు సాగే పరిస్థితులు కనిపించడం లేదు. పవన్కు సీఎం పదవి ఇవ్వడం పక్కన పెడితే కనీసం డిప్యూటీ సీఎం ఇవ్వడానికి కూడా లోకేష్ అంగీకరించడం లేదు. పవన్తో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలకు లోకేష్ మాటలు పుండు మీద కారం చల్లినట్టుగా ఉన్నాయి. అయినా పవన్ నోరెత్తడం లేదు. ముందుగా క్షేత్రస్థాయిలో తన పార్టీని బలోపేతం చేసుకుంటే ఎవరైనా తన దగ్గరికే పరిగెత్తుకుంటూ వస్తారనే జ్ఞానోదయం పవన్లో ఆలస్యంగా అయ్యింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇరవై ఏడవ తేదీన కాకినాడ వెళ్లనున్నారు. మూడు రోజుల పాటు అక్కడే మఖాం వేయనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కాకినాడ, తూర్పు గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నియోజకవర్గాలపై ప్రత్యేకంగా సమీక్షించనున్నారు. ఏ ఏ నియోజకవర్గాల్లో జనసేన బలంగా ఉందో ఆయన తెలుసుకోనున్నారు. పొత్తులో భాగంగా అత్యధిక సీట్లను తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలోనే టీడీపీని అడగాలనే ఆలోచనలో పవన్ ఉన్నారు. అందుకే ఆయన పూర్తి స్థాయిలో తన పార్టీ నాయకులతో సమావేశం కావడానికి నిర్ణయించుకున్నారు. సహజంగా టీడీపీ నేతలతో కూడా కలిసి ఆయన కలిసి సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. అయితే టీడీపీ తీరుపై ఆగ్రహంగా ఉన్న పవన్ కళ్యాణ్ తాజాగా టీడీపీతో కలిసి పనిచేయడంపై పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. ఎంతకైనా మంచిదని తన పార్టీ బలబలాలను తెలుసుకోవడానికి ఆయన కాకినాడ వెళ్తున్నారు. క్షేత్రస్థాయిలో తన పార్టీ బలాన్ని తెలుసుకొని రేపు ఎన్ని సీట్లు అడగాలనే దానిపై స్పష్టత తెచ్చుకునేందుకు పవన్ కీలక సమావేశాలు నిర్వహించాలని అనుకుంటున్నట్టు జనసేన వర్గాలు చెబుతున్నాయి. బలం ఉన్న చోటే సత్తా చాటుకోవాలనే పవన్ ప్రయత్నాలు మంచిదే. అయితే ఈ ప్రయత్నాలు ఎంతవరకనేది ప్రశ్న.